పదిహేను వేల రూపాయలు, నాగభైరి సురేష్ గారు కావూరి లింగంగుంట్ల పదివేల రూపాయలు.
హలో.
మూడవ
కొంచెం సౌండ్ పెంచు,
కొంచెం బేస్ అంటే పెంచు.
ఏ బాబు, నువ్వు లేయాలి బయటికి. కూర్చో చెప్పిందంటే.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, గరుడ భైరవ పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా ప్రతి జత యజమానిని గౌరవంగా శాలువతోనూ సత్కరించి అదేవిధంగా జ్ఞాపిక కూడా బహుకరిస్తున్నారు. కొండ్రగుంట లక్ష్మీ Sri Lakshminarayana granites and petroleum Martur వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వికేఆర్ సీడ్స్ మన ఈ పోటీల్లో జరిగినటువంటి ఏడు రోజులు కూడా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి సహాయకులందరికీ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి మధ్యాహ్నం, సాయంకాలం రెండు పూట్ల కూడా భోజన ఏర్పాట్లు మొత్తాన్ని ఏర్పాటు చేసినటువంటి వికేఆర్ సీడ్స్ కోటిస్వామి గారిని, అదేవిధంగా వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా జయబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా Human Rights Commission district district director గారు కోవూరి బ్రహ్మానందం గారిని ఆహ్వానిస్తున్నాము. సగర్వంగా వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. వారందరికీ స్వాగతం, సుస్వాగతం.
దయచేసి అందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు పెద్దలు బెడ్డంపూడి కిరణ్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనం చేస్తూ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో అన్నం పెట్టడానికి రాత్రి కూడా పెట్టాడు. మరి ఎంతైనా సరే ఇంకా ఎవరైనా వచ్చినా కూడా పెట్టమని చెప్పాడు. వారికి, వారి కుటుంబానికి మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా క్యాలెండర్ ప్రతి జత కూడా బహుకరిస్తున్నారు కృషి జీవన వ్యవస్థాపకులు పెంటాల శరత్ బాబు గారు మరియు జత యజమానిని గౌరవంగా సత్కరించవలసిందిగా Human Rights Commission district director Kovuri Brahmanandam గారిని, అదేవిధంగా వికెట్ సీడ్స్ కోటిస్వామి గారిని, వెంకట్రావు గారిని, జయబాబు గారిని, అదేవిధంగా మన ఈ ఏడు రోజులు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి రైతును కూడా సత్కరించుకోవడానికి చిరు సత్కారం మొత్తం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleums అధినేత మార్టూరు వారిని
వెంకట్రావు గారు రావాలి.
క్లాస్ కొట్టాలి గట్టిగా ఒకసారి.
క్లాప్స్ ఒకసారి గట్టిగా కొట్టాలి.
ఈ క్లాస్
రావాలండి హనుమంతరావు గారు, ఎర్రబాబు గారు వెళ్ళాలి మీరు చెప్పాక. కమిటీ నిర్వాహకుల కోల్డ్ స్టోరేజ్ కూడా సన్మానం చేస్తున్నారు. ఓకే, కొనగంచి సుబ్బారావు గారి చేతుల మీదుగా ఎన్నో వ్యయ ప్రయాసంతో పూర్తి చేసినటువంటి పని. డబ్బు ఎంతైనా ఉండవచ్చు కానీ పని చేయడం చాలా కష్టం. ఈ యొక్క సహకారం ఉండబట్టే కూడా కమిటీ నిర్వాహకులు ఎంతో ముందుకు వెళ్తున్నటువంటి ఘనత. అంతేకాదు, దిడ్డెంపూడి కిరణ్ గారు ఒక బహుమతిని ఇస్తూ అన్నదానానికి అన్నానికి గాను మొత్తానికి ఎంతమంది అయినా కానీ భోజనం పెట్టడానికి మనం సిద్ధంగా ఉండాలని చెప్పినటువంటి వాటి మాట, వారి అమృత వాక్యాలు కూడా చాలా చక్కనివి. అన్నం తిన్నవారు ఎవరు కూడా మర్చిపోరు. చాలా చాలా పెద్దవాళ్ళు కూడా కలిశారు అన్నగారిని. కలిసిన తర్వాత అన్నం పరబ్రహ్మ స్వరూపమని నిరూపించినటువంటి కిరణ్ గారికి మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
మన మన కార్యక్రమంలో ప్రతి రైతులు కూడా సత్కారాన్ని నిర్వహించుకోవడానికి శాలువాలు, అదేవిధంగా మెమోంటోస్ మొత్తం కూడా బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, శ్రీ లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియంస్ అధినేత వారిని ఆహ్వానిస్తున్నాము. వారిని సత్కరించవలసిందిగా కొనకంచి సుబ్బారావు గారు, గోరంట్ల వెంకట్రావు గారు, పశు ప్రదర్శన కమిటీ ఎర్రబాబు గారు, గొనుగుంట్ల హనుమంతరావు గారు, దొడ్డ
శ్రీనివాసరావు గారు. Okay
okay sir, thank you.
అయిపోయినా భార్గవ్ రానండి. అన్నా అయిపోయిందా?
జతను ప్రారంభిస్తారండి కొండ్రగుంట వెంకట్రావు గారు.
గౌరవనీయులు పెద్దలు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Lakshminarayana granites and petroleums Martur Bapatla జిల్లా వారు ఒకసారి బండ ఎక్కవలసిందిగా మనం చేస్తున్నాం.
డిస్ట్రిక్ట్ కమిషన్ డైరెక్టర్ గారు.
ఓకే.
ఆలస్యం అయితే కప్పలు కూడా మా మీదకి ఎక్కుతున్నాయి, ఏమీ అవసరం అవసరం లేదు. కొండగుంట లక్ష్మీనారాయణ గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియం వారి బండ పైకి ఎక్కవలసిందిగా మనం చేస్తున్నాం. ఒక రైతే రాజా అనే సిద్ధాంతాన్ని నిరూపిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు కొండగుంట లక్ష్మీనారాయణ గారిని గట్టి పట్టుకో, ఎదురు గట్టి పట్టుకో. చెప్పులు వదలాలి, చెప్పులు ఒక్కసారి వదలండి. సూపర్ డన్. రైతే రాజా అనే సిద్ధాంతం. సార్ టవల్ పైకి అనుకోవాలి, కళ్ళు కనపడాలి. రైట్, ఓకే, సూపర్. కూడా తీసుకోవాలి. వచ్చే సంవత్సరానికి గౌరవనీయులు కొండగట్టు లక్ష్మీనారాయణ గారు ప్రముఖ పారిశ్రామికవేత్త Shri Lakshminarayana granites and petroleum Martur వారు చాలా ఘనంగా కూడా శాల్వాలు మెమెంటోలు కూడా తీర్చిదిద్దినటువంటి గౌరవనీయులు పెద్దలు లక్ష్మీనారాయణ గారు అంటే వీరే. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి లక్ష్మీనారాయణ గారికి మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఓకేనా, అయిపోయిందా? రైట్.
ప్రదర్శనకు సిద్ధంగా
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క ఓకే.
ఈ విభాగమునకు సమయం ఇరవై ఐదు నిమిషములు. ఏడుగురు నాలుగు సన్నాకులను ఉపయోగించాలి.
బాబు వీడియో రావాలి.
విజ్ఞాన్ సీడ్స్ కోటిస్వామి గారిని, వెంకట్రావు గారిని, అదేవిధంగా జయబాబు గారిని బండికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్న, నా కోరిక మేరకు కిరణ్ గారు కూడా ఎక్కాలి బండపైకి. కిరణ్ గారు కూడా, కిరణ్ గారు మూడు రాష్ట్రాల్లోనే అటు కర్ణాటక, ఇటు సీమ. అన్న బాబు సైడ్ ఆగో మధువన మధువన కొంచెం మా కోసం ఒక్క నిమిషం. ఓకే సైడ్ అమ్మా, బాబు నువ్వు సైడ్ వచ్చి.
Okay
Okay
okay sir.
Sir weekend seats Kiran గారు, కుటుంబ కిరణ్ గారు కూడా బండెక్కాలి సార్. ఆ ఫోటో మా దగ్గర ఉండాలి, వచ్చే సంవత్సరం ట్రిక్స్ లో కూడా ఉండాలి. రావాలి సార్ కిరణ్ గారు, కుటుంబ కిరణ్ గారు రావాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గౌరవనీయులు పెద్దలు, మూడు రాష్ట్రాలలో జిల్లాలో అటు తెలంగాణ రాష్ట్రం రే మైకు, తెలంగాణ రాష్ట్రానికి, ఇటు కర్ణాటక రాష్ట్రానికి, ఇటు సీమాంధ్ర రాష్ట్రానికి మధ్యలో ఉన్నటువంటి కిరణ్ గారు ఈ గ్రామంలో ఇక్కడ ఎన్నో పేరు ప్రఖ్యాతులు సాధించి ఎన్నో బహుమతులు కూడా ఇచ్చి ఈ యొక్క గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా మా కమిటీ వారు అడిగిన తక్షణమే భోజన కార్యక్రమానికి నేనున్నానని చెప్పినటువంటి గౌరవ పెద్దలు బిడ్డంపేట కిరణ్ గారికి మా కమిటీ నిర్వాహకుల పైన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మొదటి బహుమతి ఒక సైజు విభాగంలో మొదటి బహుమతి ప్రతి సంవత్సరం కూడా డెబ్బై వేల రూపాయలు ఇచ్చారు. వచ్చే సంవత్సరం మొదటి బహుమతి లక్ష రూపాయలు కూడా ఇవ్వాలని కిరణ్ గారిని ప్రత్యేకంగా కోరుతున్నాం. వారి అమృత వాక్యాలతో ఎప్పుడు చెప్పవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఓకే రైట్, ఖచ్చితంగా ఇస్తామన్నారు వారికి thank you, సంతోషం. ఎద్దులు కూడా మంచి కాంపిటీషన్ జరిగింది.
పోటీకి సిద్ధంగా ఉండాలి, ఇంకా దూరంగా ఉండాలి. టీం ఏడు గ్రౌండ్ మీద అంతా కూడా దూరంగా ఉండాలి. గ్రౌండ్ లో ఎక్కడ ఎవరు ఉండకూడదు, అటువైపుకి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
అన్నా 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 నువ్వు నీళ్ళు పట్టుకోమను నువ్వు.
ఆహా, శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గరుడ భైరవ, కుడివైపు ఉన్నటువంటి గిత్త భైరవ, దప్పటి గిత్త గరుడ. ఎలపట తేపట భైరవ.
పంపిస్తాం.
ఉన్నటువంటి ఎట్లటువంటి ఎట్ల జత కన్నా
ఆశీర్వాదం. వాటర్ చేయాలి అక్కడ, వాటర్ చేయాలి అక్కడ, వాటర్ అయిపోయింది.
ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
పల్నాడు జిల్లా భైరవ గరుడ ప్రదర్శనలో
దూదేకుల
బాబు గారు
ఆహాహా.
ప్రాబ్లం అండి. ఇంద్రారెడ్డి రెడ్డి
వారు కూడా ఐదు వేల రూపాయలు బహుకరించారు. మొత్తం తొమ్మిది జతలు పోటీ అయిపోయిన అనంతరం కమిటీ వారు రెండు టీముల్ని ఎంపిక చేసి చెరొక ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరుగుతుంది.
ఆ, ఆ,
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా భైరవ గరుడ.
సిగ్నల్స్ ప్రాబ్లం అండి, సిగ్నల్స్ లేదు ఇక్కడ. సిగ్నల్స్ అస్సలు లేదండి ఇక్కడ.
మోహన్ గారి ఎడ్ల జత కన్నా ఈ జత పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా.
ఆ,
వారు బయలుదేరి రావాలా, రెడీగా ఉండాలి, టైం ఇవ్వకూడదు. ఐదో జత వారు బయలుదేరి రావాలి, ఆరో జత. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకుంటున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంకేఎం బుల్స్ వారి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో
ఐదో జత వారు బయలుదేరి రావాలా, రెడీగా ఉండాలి. సమయం పది నిమిషములు ఉన్నది. ఆహా,
ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సిగ్నల్ నాకు
రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాలుగు నాలుగు వేలు ఉంటే నాలుగు వేలు ఉంటే ఇటు తిప్పినప్పుడు మూడు వేల ఎన్నూరు వస్తుంది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషములు ముందంజలో ఉన్నాయి.
అది కూడా అంతే.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం లక్ష్మణ్ వచ్చాడు.
ఈడే ఉండు.
ఎనభై
పుష్ప అంటే
చెప్పు పైరు
కవర్ అనుకున్నావా? లేకపోతే కొనగంటి సుబ్బారావు గారి బండ అంటే చిన్నగా ఆశామాషగా లేదు, స్టాండర్డ్ గానే ఉంది.
గ్రానైట్ రైస్
గ్రైనేటేనా? చూస్తే కంటికి చిన్న కనపడుతుంది, లాగితే కానీ తెలియదు దాని బరువు.
ఆహా ఆహా ఒకసారి ఎంకరేజ్ చేస్తాడు చివరి కావాలి వెళ్ళిపోతాం. ఆహా.
స్థానంలో కొనసాగుతున్నటువంటి గౌరవ
లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల రాజుపాలెం.
ఉన్నది.
ఆహా, పోరాటం చేయాలి.
ఒకసారి విజయంగా చెప్పండి.
ఆహా,
ఏం ఇట్లా తిప్పితేనే రాదు, ఇట్లా తిప్పితేనే వస్తుంది.
ఆహా
ఇదే ఇటు తిప్పితేనే పదహైదు వందలు పడిపోతుంది సిగ్నల్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఉన్నది.
ఆహా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి
నూట ఎనభై మూడు అడుగుల కలిసిన
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఎస్కే భాషా గారు స్టోన్ వెయిట్ వచ్చేసి ఇరవై రెండు క్వింటాలంట.
సమయం రెండు నిమిషములే ఉన్నది. ఐదో జత వారు బయలుదేరి రావాలి.
అవకాశం ఉన్నది, చివరికి వెళ్ళే అవకాశం ఉన్నది.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం
సమయం ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది.
ఆహా
సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
గరుడా శ్రీ లక్ష్మీ
KVR BULLS కటకం లక్ష్మణ్ ఉన్నాయి బాబు. మంచి మంచి జతలు ఉన్నాయి.
రావాలి.
ఆర్కే బుల్స్ వారు కూడా ఉన్నారు. మంచి కాంపిటీషన్ జత.